ఈ ఆట కొట్టి చూపిస్తావు రాయుడు గారి అనుమతి లేకుండా మన ఊరు పొలిమేర దాటి ఓ గూడు బండి మన ఊర్లోకి వచ్చేస్తుంది అందులో ఉన్న ఆసామి ఎవడో కానీ కచేపట్లో ఇక్కడికి వచ్చేస్తాడు తాజా వార్త తాజా వార్త సరే మా నాన్న అనుమతి లేకుండా ఊళ్ళో రావడం సమ్మతి సమ్మతించిన చేసిన మిమ్మల్ని తప్పుడుతో బండి పర్మిషన్ లేకుండా రావడమే కాకుండా పైగా మూల తప్పుడు ఒకటే అదిగో ఇప్పుడు మనం చేస్తున్నారా బండి నాపి శాంతిలు లేపి ఫటఫట్లా నుంచి మీ నాన్న పరువు నిలబడతావు బండిలో పడుకున్న బాటుకోనాయాల పర్మిషన్ లేకుండా ఈ ఊళ్ళో కాలెడితే తలగిరిపోతుంది తెలుసా ఈ రాయుడి కొడుకు అంతవురా పైగా గేదలా కాల్తుందంటావా క్లోజ్ ఈ రోజుతో నీ చాప్టర్ క్లోజ్ హలో సాంబా గురు ఇవాళ వీడిని మనం ఏం చేస్తున్నావురా ఈ వేళ వీడి చాప్టర్ క్లోజ్ చేస్తాం గురు ఉరాయి రాయుడు కొడక ఈ ఊరే కాదు ఈ దేశంలో ఏ ఊరు కూడా ఎవడ బస్ సొమ్ము కాదు కనుక వచ్చే వారికి అనుమతులు పర్మిషన్లు అక్కర్లేదు మా ఊరి పద్ధతి ఏ పద్ధతి అయినా ఈ వేళ నుంచి మారి తీరాలి ఎందుకంటే మనం దిగం కనుక అరే సాంబా గురు ఇప్పుడు మనం ఏం చేస్తావురా మా గిరిస్తావు వాణ్ణి తీసుకువెళ్ళి మూతి మీద మొహం మీద కాపులం పెట్టండి

ఈ స్థలం తాలూకా యజమాని అనుమతి లేకుండా నువ్వు ఇక్కడ సారా కొట్టు పెట్టినందుకు నిన్ను ఫుట్బాల్ ఆడించేస్తా పరగడుపునే ఫుల్గా వచ్చావా అది అలా నోరు మూసుకో చూడ ఈ స్థలం నాది ఇల్లు నాది కాదని ఎవడైనా అన్నాడే అనుకో వాడి తలకై లేచిపోద్ది నువ్వు నీ సామాన్తో అరగంటలో ఇక్కడి నుంచి ఖాళీ చేయకపోతే నిలువున చీరేస్తాను సంజయ్ పరిస్థితి సామాన్ సమా రైట్ నా కొడక ఊరు పెరుగులైనా ఎవరో కొట్టు ఖాళీ చేయమంటే చేస్తామంటారా ఇంకా మీకు ఎనిమిది నిమిషాలు టైం ఉంది ఇదిగో నా దగ్గర రెండు సిగరెట్లు ఉన్నాయి ఒక్కొక్కటి కలుసుకోవడానికి నాలుగు నిమిషాలు పడుతుంది ఈ రెండు సిగరెట్లు కాల్చుకుని నేను గృహ ప్రవేశం చేస్తాను గుర్తుంచుకో ఇంకా రాలేదేనా అది వాళ్ళు ఇంకా రారు నా కొడక సారా కొట్టు రెండో సిగరెట్ కూడా వెలిగిస్తున్నాను వెళ్ళి చుట్టా కాల్చమని చెప్పింది టైం కలిసి వస్తుంది గట్టిగా దమ్ములాగా అదే మంచిదంటు ఈ ప్రపంచంలో దీనికన్నా మంచి అవకాశం ఇంకా లేదండి గురు నీ కోసం ఎదురు చూస్తున్నాను ఆ రోడ్డు మీద కాళ్ళు నిగరదని కూర్చున్నాడే వాడు నా కొత్త అంత బీభత్సం చేశాడు వాడు అంతా చల్చాలిచ్చిడే కొడితే పాడెక్కుతాడు సరేగాని ముందు మనవాడికి మంది ఇచ్చుకో రాయ్ గంగులు నువ్వు కౌరంపు నా చిల్లర్ నా కొడుకులు వచ్చినట్టున్నారు కావాలంటే ఆయుధాలు కూడా తెచ్చుకో అమ్మ నా కొడక పెద్ద రుస్తుగా మాట్లాడుతున్నావే ఫినిష్ నీ కథ ఫినిష్ సంగ చూడం